Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? శ్రావణ మాసం వచ్చేసింది, వరలక్ష్మి వ్రతం కూడా వచ్చేస్తుంది. మనకి బోల్డ్ అన్ని పనులు ఉంటాయి కదా. ఇల్లు సర్దుకోవాలి, బూజులు దులుపుకోవాలి, ఫ్యాన్లు దులుపుకోవాలి, వ్రతం రోజు అమ్మవారిని అలంకరించుకోవాలి, బోల్డ్ అన్ని పిండి వంటలు చేయాలి. మరి ఇవన్నీ మీరు ఒక్కళ్ళే చేసుకుంటున్నారా? అయితే ఈ పనులన్నింటినీ శ్రమ లేకుండా ఎలా ముగించుకోవాలో కలవల గిరిజారాణి గారు వ్రతం చెడినా ఫలితం దక్కింది అనే కథలో ఒక చిన్న ఉపాయం చెప్పారు. మరి ఈ కథ విన్నాక ఆ ఉపాయం మీకు నచ్చితే మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, వినేద్దాం రండి. గిరిజారాణి కలవల గారు రాసిన ఈ కథ పేరు వ్రతం చెడినా ఫలితం దక్కింది. ఇదిగో మిమ్మల్నే, కాస్త ఇటొస్తారు. వస్తా వస్తా, ఎందుకు రాను, రాకపోతే ఊరుకుంటావా? సంతోషించా మీ తెలివితేటలకి. శ్రావణం వస్తుంది, బూజులు దులపాలి, ఇల్లు సర్దుకోవాలి. నా ఒక్కదాని వల్ల కాదు కదా. మీకు తెలుసు కదా, ప్రతి సంవత్సరం మీకు గుర్తు చేయలేక చస్తున్నాను. మీరు చెయ్యి వేయనిదే ఈ పనంతా నా వల్ల కాదు బాబు. అయినా ఈ నోములు వ్రతాలు మీకోసమేగా. అవునవును, నాకోసమే నాకోసమే. ఒక్క చెయ్యేగా, నేను రెడీ, వేసేస్తా. చెప్పు, ఏం చేయమంటావు? ఆ స్టూల్ వేసుకుని ముందు ఆ ఫ్యాన్లు తుడవండి, నాకు అందదని తెలుసుగా. ఒక్క చేత్తో అవ్వదు కదా ఆ పని, ఎలా మరి? ఈ చేతికి ఆ రెండో చెయ్యిని సాయం చేయమనండి, అదే అవుతుంది. అదే చేత్తో తర్వాత బూజులు దులిపేస్తే సరి. నాకు అసలే డస్ట్ ఎలర్జీ. ఓస్, ఇంతేనా? ఇంతేనా అంటే ఇంతే కాదు, అటక మీద నుంచి మందిరం తీసి దుమ్ము దులిపి మళ్ళీ పెయింట్ వేయండి. ఆ పెయింట్ వాసన నాకు పడదు. పున్నమి ముందు శుక్రవారం పూజకి రెడీ చేసుకోవాలి. ఈ పూజలు వ్రతాలు మీకోసమేగా ఇదంతా. అదొకటి ఉందేంటి? సరే, తప్పదుగా. తప్పదు కాబట్టే మరోటి చెప్తున్నా. ఆ కిటికీ కర్టన్లు, డోర్ కర్టన్లు సర్ఫ్లో నానపెట్టేయండి. నా చేతులకి ఆ సర్ఫ్ పడ్డం లేదు, ఒకటే దురదలు వస్తున్నాయి. అంతేనా? తర్వాత ఉతకడం కూడా చేయాలా? అబ్బే, మీకెందుకు ఆ శ్రమ, వాషింగ్ మిషన్లో వేసేస్తాలేండి, తర్వాత ఆరేద్దురు గాని. ఇంకా ఇంకా నీ వంటికి పడనివి, నీకు చేతకానివి ఏమున్నాయో చెప్పేస్తే. ఈ రోజుకి ఇవి కానీయండి చాలు. తర్వాత పండగ రోజున మామిడాకుల తోరణం కట్టాలి. నేనా కూర్చుంటే లేవలేను, లేస్తే కూర్చోలేను. అమ్మవారి అలంకారానికి నేను పీటేసుకొని కూర్చుంటే కావలసిన సరంజామా మీరే అందివ్వాలి. మీకోసమేగా ఈ పూజలన్నీ.
అంతకంటేనా మహాప్రసాదం తప్పకుండా అందిస్తాను. ఆ ప్రసాదం అంటే గుర్తొచ్చింది. ఆ రోజు నాతో పాటే మడి కట్టేసుకున్నారనుకోండి, పులిహోరకి నేను పోపు రెడీ చేసుకునేలోగా పులుసు కాస్త పిసికిద్దురు గాని, సరేనా? నేను బూరెలు నూనెలో వేయగానే చీదేస్తుంటాయని మీరు ఇష్టంగా తినరు, అందుకే ఈసారి మీరే బూరెలు వేద్దురు గాని. ఓహో, ఈసారి ఇలా కూడా మొదలెట్టావేంటి? తప్పేముందండి, మీకోసమేగా. అయినా రిటైర్ అయ్యారు, ఈసారి ఆఫీస్ హడావుడు లేదు కదా అని సాయం అడిగాను, తప్పా? అబ్బెబ్బే, తప్పుందని నేను అన్నానేంటి, తప్పదు కదా అనుకున్నాను. కానీ పూజ అయిపోగానే పిలుస్తాను, శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రండి. ప్రసాదం తినడానికి చేతులు కడుక్కోవాలి కానీ కాళ్ళెందుకు? మీ కాళ్ళకు దండం పెట్టుకోవాలి కదండి. ప్రతి సంవత్సరం మీకు గుర్తు చేయలేక చస్తున్నాను బాబు. అవునవును కదూ, ఈ పాదఘట్టం అతి ముఖ్యమైనది, ఎలా మర్చిపోతాను? అయినా నడుం నొప్పితో ఎలా వంగగలవు? మరే మీరే బెంచి ఎక్కి నిలబెడుదురు గాని, అప్పుడు నేను వంగక్కర్లేదుగా. ఏది చేసినా, ఏ నోము నోచినా, ఏ వ్రతం చేసినా మీకోసమేనండి. పోనీలే, బెంచి ఎక్కించినా ఈ ఏటికి ఫలితం దక్కింది. అదన్నమాట సంగతి. ఇలా సాయం చేసిన వారికి, చేయించుకున్న వారికి, ఈ కథ చదివిన వారందరికీ, విన్న మీ అందరికీ అఖండ మనశ్శాంతి ప్రాప్తిరస్తు. ఇదండి కలవల గిరిజారాణి గారు రాసిన వ్రతం చెడినా ఫలితం దక్కింది అనే కథ. మరి డిసైడ్ చేసుకున్నారా శ్రావణ మాసం పనులన్నీ ఎలా అవగొట్టాలో? మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.